ఎవ్వరిని ఇలా చూడలేదా?
చిచి.
చీ ఏంటి, ప్రకాష్ని కూడా చూడలేదా?
ప్రకాష్ చీ.
మీరిద్దరూ లవర్స్ కదా, ఎప్పుడు full meals, plate meals, at least tiffin ఏం చేయలేదా?
అవి ఏంటి?
కిస్సింగ్. గుండె జారి కళ్ళంత అయిందే.
ఛీ,
అయితే మీ ఇద్దరికి పెళ్ళైన తర్వాత బాగా.
మా పెళ్ళి అవ్వదు. ప్రకాష్కి నేనంటే ఇష్టం లేదు, తనకి మీరంటేనే ఇష్టం.
అవును, నాకు కూడా ప్రకాష్ అంటే చాలా చాలా ఇష్టం. స్వీట్. స్టూపిడ్. కానీ నువ్వనుకుంటున్నట్టు కాదు. Just friendship, nothing else. But నా గట్ ఫీలింగ్ ఏంటంటే ప్రకాష్కి నువ్వంటే చాలా ఇష్టం. లేకపోతే అంత రిస్క్ చేసి నిన్ను సేవ్ చేస్తాడా? నీ సేఫ్టీ కోసం ఎంత వరి అవుతారో తెలుసా నీకు? నూర్, చాలా మంది అబ్బాయిలకి లవ్కి లస్ట్కి తేడా తెలియదు, కన్ఫ్యూజ్ అవుతారు. కొంతమంది రియల్ ఫీలింగ్స్ని పైకి చెప్పలేరు. మేబీ ప్రకాష్ కూడా అంతే. But he's a nice guy and I know for sure he loves you only.
Paisa paisa करती है,
तू पैसे पे क्यों मरती है?
टीडिंग टीडिंग टीडिंग।
ఒకవేళ దొంగ నోట్లేమరా?
అమ్మీ.
దో బియర్, ఏక్ బ్రాండీ, చార్ వాటర్ ప్యాకెట్. ఖుషీలో భూమికి బొడ్డు
చూసాడు.
జల్దీ జల్దీ.
ఏలో.
Black Innova car 1193 ఎవ్వరు తీసిర్రో మర్యాద చెప్పుర్రి. సాలే.
जान से मारता रे बच्चे को। क्या सोचा मुसलमान के पीछे कोई नहीं है? अरे हम है, हम मार रहे, दम है तो मार।
ఏరి ఎమ్మెల్యే.
कहीं कुछ भी हुआ, ओल्ड सिटी से मुसलमान बच्चों को लाओ, जेल में डालो और मारो। अब मार इसको, मार, मार इसको। पूरे पुलिस स्टेशन को जला दे तू।
చలో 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 భయ్యా.
चलो।
ఎంత కొడుకైనా పాలిటిక్స్లో రాగానే భలే పవర్ఫుల్ అయిపోతాడు సార్.
ఈ ఏరియాలో ముస్లిం పెళ్లిళ్ళు చేయించే కాజీలు ఎంతమంది ఉన్నారు?
సలీం భాయ్ జిందాబాద్. సలీం.
సార్, ఆ రోజు ఒకటే పెళ్లి ఉంది. నూర్జహాన్ రహీమున్నీసా ఖాతున్. విట్నెస్ యాదవ్ సాబ్.
యాదవ్ కోనే?
యాదవ్ టక్లే सर का.
మితి యాదవ్.
जी हाँ, वही.
సార్, ఆడ ఏరియాలో నెంబర్ 1 రౌడీ షీటర్. ఆ అన్నయ్య అని పోరాలను మస్తు అరెస్ట్ చేసినాం.
ఈ పోలీసోన్ని ఫాలో చేస్తే మనకు అసలోడెవడో దొరికి ఛాన్స్ ఉంది.
ఈ విషయం చాలా డేంజర్ కి కనిపిస్తుందిరా. నాకు చాలా భయం వస్తుంది. ఒకవైపు పోలీసులు, ఒకవైపు గ్యాంగ్.
డబ్బుల్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఏదైనా మంచి సేఫ్ ప్లేస్లోకి దాచేయాలరా. Safe place, safe place.
Safe place కాకా దుకాణంలో బట్టల కింద పెడదామా?
నువ్వు అస్సలు దిమాకు వాడకరా. Safe place, safe place.
Safe place, Safe place.
దూరంగా,
దూరంగా,
దుబాయ్. అప్పుడు అక్కడి నుంచి ఇక్కడ పైసలు పంపించావు కదా, అదే హవాలాలో. అలాగే ఇక్కడి నుంచి అక్కడ పైసలు పంపించచ్చా? నేను వచ్చేంత వరకు జాగ్రత్త దాచిపెడతాను నీ దగ్గర.
అరే ఆరామ్సే. ఎంత?
ఎంతంటే కొంచెం పెద్ద అమౌంటే.
అంటే ఒక 50,000 ఉంటుందా?
ఎక్కువే.
ఏంది ఎక్కువ అంటే లక్ష కంటే ఉంటుందా?
లక్ష కంటే ఎక్కువే రా.
అంత డబ్బు నీకేడిదిరా?
ఎక్కడిదైతే నీకెందుకు పోయి?
అది కాదు, ఎంత అని.
ఎంతంటే నువ్వు ఫోన్ పెట్టి మళ్ళీ నీ ఫోన్.
కారెక్కడా?
నన్ను అడుగుతావేంట్రా?
అవునరా, నిన్నే ఆ రోజు సేఫ్ ప్లేస్ అని మేరకు చుతియా బనాకే కార్ ఎక్కడ పెట్టి నన్ను పక్కకు పంపి పూరా పైసా లేక చలేగా తూ. డబ్బు డబ్బేంట్రా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడు, నాకు తెలుసు నువ్వే లేపేశావని. నువ్వు కక్కుర్తి కొడక, బోల్డంత డబ్బురా, మనందరం పంచుకుందాం అనుకున్నాం కదా.
పంచుకోవడం ఏంట్రా, నాకు కూడా చెప్పండి. కార్ నేనలా తీస్తాను? ఉస్ దిన్ చాబీ మేరకు नहीं दिया నా, నీ దగ్గరే పెట్టుకున్నావు.
అబ్బా మా తెలియదులే, డూప్లికేట్ కీ ఉంటుందని. మీరు చూస్తే సమజ్ రాబే.
అరే మై చూతియా తూ చూప్.
చూప్ తెరీ తో సాలే, బోల్డంత డబ్బురా, నియత్ ఖరాబ్ హో గయి సాలేకి. మొత్తం వేస్తాడు చోరయ్యే దొంగ సాలేగాడు.
నన్ను దొంగ అంటావా సాలే?
ఏంట్రా చెప్పేస్తావా? రా.
ప్రకాష్ వద్దు ప్రకాష్. నియత్ నాది కాదురా, నీది ఖరాబ్ అయింది. పొద్దున లేవన్ కానీ paisa paisa అని ఏడుస్తారు.
యాదవ్ బుర్కలల్లా వచ్చి నూరు నెత్తుకపోతే తెలియదు అనుకుంటున్నావురా మా.
నాకేం తెలీదన్నా.
అరే చూప్ సాలే, దాబర్ గాని బండి నా తానా ఉంది. అది గిట్లా కావాలంటే ఏ గంటల నూరు నా కాడ ఉండాలి. పురాణి దేవుడి దగ్గర మా పోరలు ఇంతదారు చేస్తున్నారు. వాళ్ళ గిట్ల నూరు నప్ప చెప్పు, లేదంటే నీ బండిని చోర్ బజార్లా కిలో లెక్క అమ్మేస్తా చూడు. గదొక్కటే కాదు బిడ్డ, వేరే కార్ చోరీ కేసులా పోలీసు వాళ్ళు బుర్కలోళ్ళ కోసం వెతుకుతున్నారు కదా. గా బుర్కలోళ్ళు ఎవరో చెప్పేస్తా.
కానీ చూసేస్తాడేమరా. నా జీవితం.
సారీ కాకా, నాకు మాఫ్ చేయి, తప్పైంది.
పైసలు రా, paisa ఎవరినైనా పాగలగని చేస్తా. ముచ్చే భీ గల్తీ హో గई, మాఫ్ కర్ దే కాకా.
మేరకు भी మాఫ్ కర్ దే బాబు.
రేయ్, ఆ డబ్బు వాళ్ళు చూసే ముందే పద పద పద.
వీడెవడో మాడల్లా ఉన్నాడు సార్.